గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యలు భారతదేశానికి ఆదర్శ పాలన చూపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు స్వాగతాలు చెప్తున్నాం నేను సార్ని ఒక్క మాట అడిగాను ఇందాక అక్క చెల్లెమ్మలకి ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగాను సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమ్మల అందరికి మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిడాపురం నియోజకవర్గంలో పుట్టలేదు నన్ను అవహాల చేస్తున్నారు నన్ను అవమానిస్తున్నారు నన్ను మీకు దూరం నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురమే నా కుటుంబం అని నా మాట శాసనం నా పుట్టుక నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర చేయాలని చూస్తున్నారు నేను వెళ్ళను ఇక్కడి నుంచే ఇప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టాను మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను ఆ మీ రాజా అనుగ్రహం ఉంటే మళ్ళీ ఇక్కడే పుడతాను మళ్ళీ పిఠాపురంలోనే పుడతాను మీ రుణం తీర్చకుంటాను అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం అండి మేము సినిమాలో కామెడీ చేస్తుంటాం అండి ఆ గీత గారు ఏంటండి బాబు అదే కామెడీ అండి నాకు నవ్వు వచ్చేస్తుందండి నేను పెట్టాము నిజకరణ టక్కు టమారా నీ అన్నీ ఏమైనా సీఎం గారు నేర్పాడా ఏంటి నీకు ఆయన దగ్గర ఉన్న బోల్డ్ విద్యలు బటన్ రెడ్డి గారి దగ్గర నువ్వు అవి నేర్చుకుని అభివృద్ధి ఎక్కడ చేసావే తల్లి నేను ఏడు నాకు ఏడుపు అనేది రాలేదు ఏ సినిమాలో నేను చూసి నేర్చుకోవాలి నేను ఆస్కారా వారికి దగ్గరగా ఉన్నారే తల్లి నీ ఓటమి ఖాయం ఓడిపోవటం ఖాయం నువ్వు షెడ్కి వెళ్ళిపోవటం ఖాయం ఇంట్లో కూర్చుని జూన్ నాలుగో తారీఖున అని ఏడు అప్పుడు ఈ బటన్ రెడ్డి ఏంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమారా ఎన్ని విద్యలు చేసినా ప్రజలు ఈ రోజున రెండు బటన్లు నొక్కట సిద్ధంగా ఉన్నారు రెడ్డి గారు కాసుకోండి ఒకటి ఎమ్మెల్యే పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి రెండో బటను ఎంపీ ఉదయ్ గారికి నొక్కటకి సిద్ధమైపోయారు మొత్తం లక్ష అరవై వేల ఓట్లు పోలైతే లక్ష ఓట్లు పై పైగా మెజార్టీతో గెలుస్తారు మీరు డ్రామాలు మళ్ళీ ఈయన ఏమంటాడు ఇలా ఇలా కొట్టి ఈసారి గీతమ్మని గెలిపిస్తే మేము మీకు సీఎం ఇచ్చేస్తాం అంటే పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడని మీకు సీఎం ఇచ్చేస్తావా మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న చైర్మన్కి కూడా పడిరదాన్ని నేను చెప్తున్నా రాసుకోండి జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరు తెలుగుదేశం పార్టీ నీకు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు చిరంజీవి గారి పార్టీ ఈ రోజు ఏదో సంఘాలు గుద్దుకుని బండలు గుద్దుకుని వైఎస్ఆర్ సిపి నువ్వు గెలిచిపోతే నీకు ఇచ్చేస్తారంట ఏమిస్తారు బొచ్చా నీకు ఇచ్చేది డిప్యూటీ సీఎం బట్ట ఈరోజు అన్నట్టుగా ఉంది మీ ఏదో డ్రామాలు ఇవన్నీ ఆపండి ప్రజలు మీ డ్రామాలని చీ అంటున్నారు ఉమ్మూస్తున్నారు ఇంకా మీకు బుద్ధి రావట్లేదు మీకు చెప్పు దెబ్బ పడుతుంది బ్రహ్మాండమైన మెజారిటీ తోటి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అంటే ఎవడో ఒక నిలబడితే అంటే నీకు చెప్పేస్తే డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారా మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో ల్యాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఈ రోజున ఎక్కడ చూసినా మా ఉన్న చేపలన్నీ నాశనం అయిపోతున్నాయి అవి తినటం వల్ల మాకు కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని మత్స్యకారులు చెప్పి అని ఉమ్మూసినా కూడా మీకు బుద్ధి రాకపోతే ఈ డ్రామాలు నడవవు వంగ గీత గారు డ్రామాలు నడవంటే అయిపోయింది మీ గేలికత దుకాణం బంద్ మీ చరిత్ర సీటీ చిరిగిపోయింది వైఎస్ఆర్సీపీకి మంగళం బడేశ్వరి జనం మీకు ఇక్కడ నుంచి జాంపల్ చెప్పలే జాంపల్ జాంపలే అటారు అలాగా ముప్పై మూడుకు ముప్పై నాలుగు మీరు పరిమితం అవుతారు రానున్నది కూటమి అద్భుతంగా నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతోటి ముందుకు పోతాం ఆ రోజున మీరు మమ్మల్ని చూసి గట్టిగా అని అప్పుడు ఏడావండి ఇప్పుడు కాదు థ్యాంక్ యూ పిఠాపురం ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి అభ్యర్థులని గెలిపించండి కుల మతాలకు అతీతంగా ఈ రోజున చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అద్భుతంగా పనిచేస్తున్నారు పేదవాడి రాజ్యం వస్తుంది మన సంక్షేమం మన దగ్గర ఉంటుంది కాబట్టి మన కూటమికి జనసేనకి అఖండమైన మెజార్టీని ఇచ్చి మీ అందరూ గీతగాలి ఏడు జరిగేదే నేను నవ్వుతానండి మన గవర్నమెంట్ రావాలి జై హింద్ జై జనసేన